గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో కనుక ముఖ్యమైన వార్త కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ వన్ అభ్యర్థులకు అన్యాయం చేశారు. నియామక పత్రాలు ఇద్దామనుకునే లోపు కోర్టులో కేసులు వేసి వారి నోటి కాడ కూడు లాగేశారు అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దీనిపై సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు సో నిన్న గ్రూప్ వన్ అభ్యర్థులతో పాటు అదేవిధంగా సో మేము ఉద్యోగాలను ఇస్తుంటే అడ్డుకుంటున్నారు అనేసి చెప్పడం జరిగిందండి. సో వాస్తవానికి జాబ్స్ ఎవరైనా సరే ఇవ్వాలనేసి కోరుకుంటారు తప్ప వద్దనేసి ఎవరు కోరుకోరు. కానీ ఇక్కడ సమస్య ఏంటిదంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క జాబ్స్ ఇస్తుంటే వద్దు అనేసి అడ్డుకుంటున్నారు అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకు తెలంగాణలో అసలు ఉద్యోగాలు వస్తాయా లేదా, ఒకవేళ వస్తే ఎప్పటి నుంచి వస్తాయి, సో ఇంతగా నెగిటివ్గా వస్తున్నటువంటి ఈ యొక్క వార్తలతో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, ఒకవేళ ఇంప్లిమెంట్ అయితే అది ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది అనేది ఇప్పట్లో ఉన్నటువంటి చాలామంది అభ్యర్థుల్లో ఉన్నటువంటి పెద్ద సందేహం అండి. యాక్చువల్గా వాస్తవానికి అయితే తెలంగాణలో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో అది మనకు అక్టోబర్లోనే వచ్చింది. కానీ కొన్ని కారణాల వలన, అంటే సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఉన్నదో సార్, మనకు ఎస్సీ వర్గీకరణ ఉంది కదా, ఆ ఎస్సీ వర్గీకరణ కారణంగా కొంచెం డిలే అయింది. ఆ ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ ఇప్పటికి కూడా ఇంప్లిమెంట్ కాలేదు. సో ఇప్పటికీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఏదైతే బిల్లు ఉన్నదో సో మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆమోదించింది. సో అట్లా ఆమోదించినటువంటి మొదటి రాష్ట్రంగా కూడా తెలంగాణ ప్రభుత్వము మొదటి స్థానంలో ఉన్నది. సో ఇప్పుడు ఈ విషయానికి వస్తే group one group two D S C notification వేయకుండా కాలయాపన చేశారు దాదాపు పది సంవత్సరాలు అనేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది. మరి సార్ వచ్చినప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మరి ఎన్నిసార్లు నోటిఫికేషన్లు ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అనేది ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపుగా పదకొండు వేల పైన పదకొండు వేల రెండు వందల నలభై మూడు సంథింగ్ జాబ్స్ వేసారండి. కానీ వాస్తవానికి వీళ్ళు చెప్పేది ఎంత సార్ అంటే యాభై తొమ్మిది వేలు అరవై వేలు అంటున్నారు. మరి యాభై తొమ్మిది వేలు అరవై వేలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇక్కడ రెండు వేల ఇరవై రెండులో ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చారో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చింది కదా, ఈ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ని వీళ్ళు నియామక పత్రాలు చేసేసి ఇక మేము జాబ్ క్యాలెండర్ మేము యాభై తొమ్మిది వేలు జాబ్స్ నింపాము అంటున్నారు. మరి యాభై తొమ్మిది వేల జాబ్స్ నిజంగా విద్యార్థులకు వీళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చారా అనేది ఒక సందేహ మార్క్, ఒక ప్రశ్న మార్క్. ఇప్పటికి కూడా విద్యార్థుల్లో ఇదే సందేహం. మరి వాస్తవానికి విద్యార్థులు నోటిఫికేషన్ ఇస్తే ఎందుకు మళ్ళీ ర్యాలీలు ధర్నాలు చేస్తారు? అదొక క్వశ్చన్ మార్క్. మరి తెలంగాణ మరి అన్నింటికంటే అన్ని రాష్ట్రాల కంటే మరి ఎంప్లాయ్మెంట్ కలిగించేటటువంటి, ఉపాధి కలిగించేటటువంటి రాష్ట్రాల్లో మొదటి రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఎందుకు ఈ జాబ్ క్యాలెండర్ డిలే అవుతుందా అనేది సో ఇది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉన్నాయి. సో విద్యార్థులు ఇప్పటికీ కూడా క్వశ్చన్ మార్క్ ఏంటిదంటే అసలు జాబ్ క్యాలెండర్ వస్తుందా, మరి వస్తే ఎన్ని టైం పడుతుంది, ఒకవేళ ఉద్యోగాలు ఎన్ని సమయంలో నింపుతారు? సో ఇవన్నీ కూడా విద్యార్థుల్లో ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్ అండి. ఈ క్వశ్చన్ మార్క్ కనుక పోవాలి అంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున ఏదైతే ఉన్నదో అప్పుడు దీనికి సంబంధించినటువంటి నియామకాలు చేపట్టినట్లయితే ఇవన్నీ డౌట్స్ ఎగిరిపోతాయండి. అదేవిధంగా విద్యార్థుల్లో మానసిక ధైర్యం ఏర్పడుతుంది. ఓకేనా అండి? సో అప్పుడు విద్యార్థులు ఈ యొక్క జాబ్పై పోటీలు పడడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. సో ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి విషయము. మరి ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలోని అంశాలండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.